మూడవ జతగా బల ప్రదర్శన ప్రవేశిస్తున్నటువంటి జత VGR BULLS Venkatagiri Hemalatha Naidu, Cumbum మండలం, మార్కాపురం జిల్లా. అసలైనటువంటి జత ఇది కూడా హెవీ కాంపిటీషన్. సల్మాన్ మరోసారి ఎద్దుల దాతల పేర్లు. రైట్. నాలుగో కాడి సాకి పృథ్వీరాజ్ గార్లదిన్నె. హలో హలో ఎద్దుల పేర్లు కూడా శివంగి, శివలింగ. కార్యక్రమ కమిటీ పెద్దలు పాత ప్రకాశం జిల్లా, కొత్త జిల్లాలో మార్కాపురం జిల్లాలకు వచ్చింది. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో VGR BULLS వెంకటగిరి హేమలతా నాయుడు గారు, ఎర్రబాలెం, కంభం మండలం,
ఇది ఏమో వస్తుంది.
అడగడవనా
మార్కాపురం జిల్లా. ఎద్దుల పేర్లు శివంగి, శివలింగ.
కానీ ఇది పది నిమిషాలు కట్ అవుతుంది అంటే పది నిమిషాలు కానీ కట్ అవుతుంది.
సత్యరాముడు పనులు చూసే పనులు చూస్తే
లైవ్ కట్ అవుతుంది పది నిమిషాలు కానీ.
ఎందుకు అట్లా?
ఏమో టైం పడిందో ఎట్లా తెలుస్తలేదు.
ఆయనే మళ్ళీ పోకూడదట. పనులు చూసే
టైం ఏం ఆడాలి, టైం ఉండదు.
ఇష్టమే.
టైం ఉంటుంది, పది సెకండ్లు ఉంటుంది.
పనులు చూసే మనిషి ఇక్కడనే ఉండాలి.
నేను కూడా
రైతులు కూడా ఆయన మన ఆయన పని పనులు చేయని కమిటీల మనుషులు పెట్టాలి. రైతులు సేద్యగానే పెట్టు చూసుకుంటా ఉండాలి. ఆయన పని మీద మధ్యాహ్నం అయితే ఆయన నవ్వుడు. Right, okay.
ఈ యొక్క ఎద్దుల చేత యజమానికి లక్ష్మీ మొబైల్స్ నాగరాజు గారు సెలవుతో సన్మానించవలసిందిగా కోరుకుంటున్నాం. అలాగే దాతలు ఎవరైనా ఎక్కడ ఉన్నా ఈ యొక్క కోర్టులోకి రావాల్సిందిగా కోరుకుంటున్నాం.
ఒక్క వేరు పెట్టుకొని వాడు
కార్యక్రమాలకు పదివేల రూపాయలు ఇచ్చినటువంటి దాత లక్ష్మీ మొబైల్స్ నాగరాజు గారు ఎద్దుల జత యజమానికి సన్మానం చేయవలసిందిగా కోరుకుంటున్నాము.
షేర్ చేసిన గ్రూప్లో షేర్ చేసిన షేర్ చేసుకుంటాను.
నా కూడా షేర్ చేస్తున్నా.
వస్తారులే, కామెంట్ చేస్తున్నారు. ఎవరు చూస్తలేరు కానీ ఎవరు కామెంట్ చేస్తున్నారు. నేను చేసి ట్రయల్ ఇట్లా చూసినావా? తిప్పలు
ఏమైంది అయినది
పది నిమిషాలు కట్ అవుతుంది అంతే.
నీదే?
ఊరుకుంటే కదా. ఎవరన్నా ఒకటి గెలుస్తాడు, ఎవరన్నా ఒకటి గెలుస్తాడు. అవి కట్టేసి రాడు. సిగ్నల్ మొత్తానికి పడిపోయింది. రావణ రాకి
అలాగే నాగరాజు గారికి కూడా పదివేలు ఇచ్చినటువంటి దాతకు కమిటీ వారు సన్మానం చేయవలసిందిగా కోరుకుంటున్నాం.
Hello, okay, right.
Okay అన్న, చెక్ చేయి.
దయచేసి నిబంధనలు పాటించాలి. ఏ కామా తగలకుండా నీటుగా పదహైదు నిమిషాల కాల వ్యవధి, ఏడుగురు రథసారథులు.
వెనక అట్లా చేయలే.
కోర్టులో బల ప్రదర్శన చేస్తున్నటువంటి డ్రాలో మూడవ జత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో VGR BULLS వెంకటగిరి హేమలతా నాయుడు, ఎర్రబాలెం గ్రామము, కంభం మండలం, మార్కాపురం జిల్లా ఎద్దులు.
యాదానికి వేస్తావు? జరుగు జరుగు జరుగు.
నాలుగు పళ్ళ విభాగంలో మంచి కాంపిటీషన్ జత.
మొదటి రౌండ్ పూర్తయినది. మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై మూడు సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి మొదటి రౌండ్లో ఈ ఎడ్ల జత నాలుగు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి.
ముగ్గురు నిలబన్నారు.
అన్న కమిటీ విష్ణువర్ధన్ అన్న, ఆ చివర మన మనిషి ఉండాలి ఒకరు, మన కమిటీకి సంబంధించిన మనిషి. ఆ చివర లైన్ తగులుతుందా లేదా చూసుకోవాలా.
వీరేంద్ర
అందరు ఇక్కడే కాదు, ఒక మనిషి కమిటీ.
అన్నా తిండి లేదా?
సర్దార్ మున్నా అన్న ఎద్దులు కొత్తగా నామకరణం చేసినాడు.
రాని కుర్చీలు ఆడున్నాయి. టిఫిన్ చేసినా కాడ
రెండవ రౌండ్ దిగ్విజయంగా పూర్తయినది.
టిఫిన్ చేసినా కాడ
ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషము ఇరవై మూడు సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి రెండవ రౌండ్లో తొమ్మిది సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. తర్వాత కాడి సాగే పృథ్వీరాజ్, గార్లదిన్నె, అనంతపురం జిల్లా వారు. ఆ తర్వాత కాడి ఎండి సద్దాం హుసేన్ మేడికొండ, సర్దార్ మున్నా.
సంవత్సరం
కోర్టులో బల ప్రదర్శన చేస్తున్నటువంటి వృషభరాజులు మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి పదహైదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఎద్దుల చిరునామా వెంకటగిరి హేమలతా నాయుడు, ఎర్రబాలెం గ్రామము, కంభం మండలం, ప్రకాశం జిల్లా వారు. మరోసారి ఎద్దుల చిరునామా.
రే
తర్వాత సిద్ధంగా రావాల నాలుగోది. నాలుగవ రౌండ్ దిగ్విజయంగా పూర్తయినది. పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల రెండు సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి నాలుగవ రౌండ్లో ఈ ఎడ్ల జత ఇరవై సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నారు. ఒంటి రవికుమార్, ఎల్లా స్వామి నాలుగవ రౌండ్ను మూడు నిమిషాల ఇరవై రెండు సెకండ్లలో పూర్తి చేస్తే ఈ ఎడ్ల జత మూడు నిమిషాల రెండు సెకండ్లలో పూర్తి చేశాయి. మీరు ఐదో రౌండ్ వెళ్తున్నారండి.
ఐదవ రౌండ్ పూర్తయినది.
అన్న మొత్తం పదమూడు జతలు వచ్చాయి అన్న, పద్నాలుగు దేవుని సిటీ.
పదహైదు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి ఐదవ రౌండ్లో ఈ ఎడ్లు ఇరవై సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. మీరు వెళ్లే రౌండ్ ఆరు. ప్రస్తుతానికి మీరు మొదటి స్థానంలో కొనసాగాలంటే లాగిన మూడు జతల్లో పద్నాలుగు రౌండ్లు తిప్పి నలభై తొమ్మిది అడుగులు మీకు ప్రస్తుత లక్ష్యము. ఆరవ రౌండ్ పూర్తయినది. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి ఇరవై ఒక్క సెకండ్ ముందంజలో కొనసాగుతున్నారు. ఏడవ రౌండ్ ఎత్తున్నారు. వెంకటగిరి హేమలతా నాయుడు, ఎర్రబాలెం శివ శివంగి ఎద్దుల పేర్లు. ఎర్రబాలెం గ్రామం, కంభం మండలం, మార్కాపురం జిల్లా. రేపు కేటగిరి, ఎల్లుండి పెద్దబండ. ఆ చివర ఈ చివర లైన్ పోటీ తగిలిన కదా అడిగేయాలి. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఒక్క వంద అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల నలభై సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఏడవ రౌండ్లో ఈ ఎడ్ల జత ఇరవై సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నారు. ఎనిమిదవ రౌండ్ వెళ్తున్నారండి. హలో సార్, మన కమిటీలోకి చెప్పు, ఒక మంచి నాటికి ఎవరు లేరా? విష్ణు కానీ ఎవరన్నా కానీ ఆ చివర్లో ఎన్నికలకు పోయినారు అందరూ.
ముందరికే సార్, ముందరికే.
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ముప్పై రెండు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల కన్నా ఎనిమిదవ రౌండ్లో ఈ ఎడ్ల జత ఇరవై ఎనిమిది సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నారు. వెంకటగిరి హేమలత నాయుడు, ఎర్రబాలెం.
అన్న జోగులాంబ గద్వాల డిస్టిక్ ఐజా మండలం ఐజా కేంద్రంలో.
ఏ నెల
తెచ్చుకోవడం ఇప్పుడు ఇది అయిపోయిన తర్వాత జత అయిపోయింది చేస్తా.
పదహైదవ తారీఖు నందికొట్కూరులో శివరాత్రి తొమ్మిదవ రౌండ్ పూర్తయినది.
లోపలనే లోపలనే దాంట్లో చేస్తాం.
రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి ఎడ్ల జత తొమ్మిదవ రౌండ్లో ముప్పై నాలుగు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నారు. నందికొట్కూరు శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి ఆరాధన మరియు శివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని పదహైదవ తారీఖు అరవై వేల నుంచి తొమ్మిది బహుమతులు న్యూ కేటగిరీ, పదహారవ తారీఖు యాభై వేల నుంచి తొమ్మిది బహుమతులు ఆరు పట్ల విభాగం. కనుక ఎద్దుల యజమానుడి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కమిటీ వారి తరఫున ఆహ్వానిస్తున్నాం. రవి కుమారెడ్డి నందికొట్కూరు. రైట్. పదవ రౌండ్ దిగ్విజయంగా పూర్తయినది. మూడు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి పదవ రౌండ్లో ఎడ్లు నలభై ఐదు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. ఎక్కడ తప్పు చేయకుండా బారు బారేస్తున్నాయి. వెంకటగిరి హేమలత నాయుడు, ఎర్రబాలెం విలేజ్, కంభం మండలం, మార్కాపురం జిల్లా వారు బల ప్రదర్శన చేస్తున్నటువంటి ఎడ్లు శివ
తెచ్చానా లేదా?
శివంగి శివలింగ ఎద్దుల పేర్లు.
నెలకు పన్నెండు వేలు
నెలకు పన్నెండు వేలా? గవర్నమెంట్ కదా, గవర్నమెంట్ కంపెనీ.
కంపెనీ.
ఏ ఎండనాడకూడదు కోటలో. పదకొండవ రౌండ్ పూర్తయినది. మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల పన్నెండు సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి ఎడ్లు నలభై ఆరు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాడు. ఆధిక్యత మరి కాస్త పెరిగింది. మీరు వెళ్ళే రౌండ్ పన్నెండు.
బుకింగ్.
బుకింగ్లా?
తర్వాత కాడి సాగే పృథ్వీరాజు గారు గార్లదిన్నె రావాల ఎద్దులు, గార్లదిన్నె అనంతపురం జిల్లా వారు. సమయం ఐదు నిమిషాలు మాత్రమే, పది నిమిషాలు కంప్లీట్.
పన్నెండవ రౌండ్ పూర్తయినది. మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకొని ఇక మొదటి స్థానానికి ఎద్దులు భారీ మెజార్టీ. ఒక్క నిమిషము పద్నాలుగు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. మీరు వెళ్ళే రౌండ్ పదమూడు. వెంకటగిరి హేమలతా నాయుడు ఎర్రబాలెం విలేజ్.
ఓకే అన్న, చేస్తా అన్న.
ప్రస్తుతానికి మీరు ఈ చివరకు వెళ్ళాలా, ఆ చివరకు వెళ్ళి తిప్పి నలభై తొమ్మిది అడుగులు లాగితే ముందంజలో కొనసాగవచ్చు. సమయము ఇంకా నాలుగు నిమిషాలుంది.
పోతాయి ఎద్దులు పోతే అందులో పోతాయి.
పదమూడవ రౌండ్ మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల యాభై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేశారు. మీరు ఇటు వెళ్ళే రౌండ్ పద్నాలుగు. ఆ చివరకు వెళ్ళి ఇటు తిప్పి నలభై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి లాగిన మూడు జతల్లో ముందంజలో కొనసాగవచ్చు. అవకాశాలు మెండుగా ఉన్నాయి. వెంకటగిరి హేమలతా నాయుడు ఎర్రబాలెం గ్రామం, కంభం మండలం, మార్కాపురం జిల్లా బల ప్రదర్శన చేస్తున్నటువంటి కోడెల చిరునామా. పద్నాలుగవ రౌండ్ పూర్తయినది. సమయం మీకు మూడు నిమిషాలుంది. నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల యాభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని ఇక మొదటి స్థానానికి పోలిక లేని పోరాటాన్ని చేస్తున్నాయి. భారీ ఆధిక్యతలో ముందుకు దూసుకుపోతున్నాయి. పదహైదవ రౌండ్. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో వెంకటగిరి హేమలతా నాయుడు, ఎర్రబాలెము గ్రామము, కంభం మండలం, మార్కాపురం జిల్లా బల ప్రదర్శన చేస్తున్నటువంటి కోడెల చిరునామా.
ఫస్ట్ మరి ఇప్పుడు ఆడలే, మన టైం ఇక్కడ వస్తుంది.
పదహైదవ రౌండ్ నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేశారు. సమయం రెండు నిమిషాలున్నది. ఇటు వచ్చే రౌండ్ పదహారు. ప్రస్తుతానికి లాగిన మూడు జతల్లో ఎడ్లు మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
సాగి పృథ్వీరాజ్ రావాలా ఎద్దుల తర్వాత కడి గార్లదిన్నె అనంతపురం జిల్లా వారు. పదహారవ రౌండ్ నాలుగు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల యాభై ఐదు సెకండ్లు పూర్తి చేశారు. ఇంకా ఒక్క నిమిషం ఉన్నది. వెళ్ళే రౌండ్ పదిహేడు. నలభై సెకండ్లు. ఏ చేయబడ్డదు చేయబడ్డదు. లైవ్ లైవ్ ల కనసు. ముప్పై సెకండ్లు ఉంది. ఇరవై సెకండ్లు. ఎనిమిది సెకండ్లు. సమయము పూర్తయినది. ఈ ఎద్దులో కోర్టులో బల ప్రదర్శన చేసినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో V G R BULLS Venkatagiri Hemalatha Naidu, ఎర్రబాలెం గ్రామం, ఖమ్మం ఖమ్మం మండలం, ప్రకా మార్కాపురం జిల్లా వారు వారి కేటాయించినటువంటి పదహైదు నిమిషముల కాల వ్యవధిలో పదిహేడు రౌండ్లు పూర్తి చేశారు. ఇంకా వారికి ఎనిమిది సెకండ్లు సమయం ఉంది. అయితే తిప్పుకోవడం ఇంకా సాధ్యం కాదు. ఐదు వేల ఒక్క వంద అడుగుల దూరాన్ని లాగి లాగిన మూడు జతల్లో ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
జితేంద్ర.
సాగి పృథ్వీరాజ్.